ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు సాయంకాలం 4:30 నుంచి 6:15 మధ్యలో తులసి మొక్కపై ఇదొక్కటి పోయండి చాలు, లక్షల కాదు కోట్లు వస్తాయన్నమాట. అలాగే కాదు, ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా వస్తుంది. అంతటి అద్భుతమైనటువంటి యోగం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శనివారం రోజైనా సరే, అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆదివారం రోజైనా సరే తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం చేసుకోండి. మీకు చాలా మంచి జరుగుతుంది. ఇది మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. 100 నుంచి, వేల నుంచి, లక్షల నుంచి కోట్లకి పెరుగుతూనే ఉంటుందన్నమాట. తులసి అనేది లక్ష్మీ అమ్మవారి స్వరూపం. ఎవరైతే ఇంటి దగ్గర తులసి మొక్కను పెంచుతూ ఉంటారో వారి ఇంట్లోకి చెడు అనేది ప్రవేశం అస్సలు అవ్వదు. నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించలేదు. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం తులసి దేవి నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. పవిత్రమైనటువంటి తులసి మొక్కని ఇంటి ముందు పెంచడం వల్ల ఇంట్లో వారికి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని పురాణాల్లో చెప్పి ఉన్నారు. కాబట్టి అందరూ ఇంటి దగ్గర తులసి మొక్కను పెంచండి. మీరు ఆ తులసి మొక్కకు పూజలు చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ తులసిని మాత్రం పెంచండి. మీ ఇంటికి రక్షణగా కాపాడుతుంది. అయితే ఇంతకీ పవిత్రమైనటువంటి తులసి మొక్క మీద మీరు శనివారం రోజు ఏ ఒక్కటి పోస్తే మీకు ధన సంపాదన అనేది విపరీతంగా పెరుగుతుందో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తులసి మొక్క అంటేనే అతి పవిత్రంగా చూస్తాం. ఎందుకంటే తులసి మొక్క రోజుకి 22 గంటల పాటు ఆక్సిజన్గా ప్రాణవాయువు విడిచిపెడుతుందని పరిశోధనల ద్వారా తెలిసింది. అందుకే తులసి మొక్క అంటే ప్రతిరోజు మన పెద్దలు చెప్పారు. మన పూర్వీకులు కూడా భక్తి శ్రద్ధలతో తులసిని పూజించమన్నారు. అందులో ఆధ్యాత్మిక, ఆరోగ్య, వైజ్ఞానిక కారణాలు కూడా తప్పకుండా ఉంటాయి. సాధారణంగా అన్ని మొక్కలు, చెట్లు ఉదయం మొత్తం కూడా కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ వదులుతాయి. రాత్రి సమయంలో ఉదయం పీల్చుకుంటాయన్నమాట. కార్బన్ డైఆక్సైడ్ మొత్తం కూడా పర్యావరణంలోకి విడిచిపెడతాయి. కానీ తులసి మొక్క మాత్రం రోజులో 22 గంటల పాటు ఆక్సిజన్ అనగా ప్రాణవాయువుని విడిచిపెడుతుందని పరిశోధన తెలిసింది. వృక్షజాతిలో ఇంత ప్రత్యేకమైన ఏ మొక్క కూడా లేదు కాబట్టి తులసి మొక్క ఔషధమని, తులసిలో ప్రతి భాగం ఆయుర్వేద చికిత్సలో వాడతారని, తులసి వాసన వ్యాపించినంత మేర ఈగలు, దోమలు, పాములు రావు. అందుకే మన సాంప్రదాయంలో ఇంటి ముందు వెనక కూడా తులసి మొక్కను పెట్టి పూజించమన్నారు. తులసి ఎంత గొప్పదంటే తులసి వనంలో పెట్టిన శవం తొందరగా చెడిపోదని మన ఆయుర్వేద గ్రంథాలు కూడా చెప్పాయి. తులసి చెట్టు కాలుష్య ప్రభావాన్ని తగ్గిస్తుంది. రోజు రోజుకి పెరుగుతున్న ఈ కాలుష్య వనంలో కనీసం మనిషికి ఒక తులసి మొక్కనైనా సరే పెంచుకోవాలి. గుడిలో మనకు ఇచ్చే తీర్థంలో తులసి ఆకులు ఉపయోగిస్తారు. దానికి కారణం ఏంటంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలని. అలా మనలో గుడికి ఇచ్చే అంటే గుడికి వెళ్ళేటప్పుడు ఇచ్చే తీర్థంలో తులసి ఆకులు ఉపయోగిస్తారు. మన జీవితాలను మార్చేసే శక్తులు కూడా ఉంటాయి. మన సంపాదన పెంచే పవర్స్ కూడా తులసికి ఉంటాయి. తులసి ద్వారా మన జాతకంలో ఉండే దోషాలు తొలగించుకోవచ్చు, ధనాన్ని ఆకర్షించుకోవచ్చు. ప్రత్యేకంగా శనివారం రోజు తులసి మొక్క మీద ఇది పోస్తే చాలు, మీ సంపాదన విపరీతంగా పెరిగిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఏమీ లేదండి, చక్కగా శనివారం రోజు సాయంకాలం 4:35 నుంచి 6:15 మధ్యలో చక్కగా ఒక చిన్న గిన్నెను కానీ గ్లాసును కానీ తీసుకోండి. ఆ సమయంలో మీరు ఎందుకు చేయాలంటే ఈ యొక్క పరిహారం అనేది సమయం అనేది చాలా అనుకూలమైనది. ఈ పరిహారం ఆ సమయంలో చేయడం వల్ల అమృత గడియలు ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ సమయంలో ఒక పాత్రను తీసుకుని దానిలో అర గ్లాసుడు ఆవు పాలు పోయండి. అంటే ఒక 10 స్పూన్ల పాలు పోయండి. ఆవు పాలతో ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది, సంపద ఆకర్షింపబడుతుంది. అలాగే పాలు బాగా ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి ఆవు పాలు పోయండి. ఆ తర్వాత ఈ పాలలో చిటికెడు గంధాన్ని కూడా వేయండి. గంధం కూడా చాలా మంచి పదార్థం కాబట్టి ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి గంధం కూడా మన కష్టాలను తొలగించేస్తుంది. కాబట్టి మన జీవితాన్ని మార్చేసే శక్తి గంధంకు ఉంది. కాబట్టి మీరు కనుక గంధం లేకపోతే చిటికెడు పసుపు అయినా సరే పాలల్లో వేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత 3 మిరియాల గింజలను తీసుకొని వాటిని రాయితో పొడిలాగా కొట్టేసి ఆ పొడిని కూడా ఆ పాలల్లో కలపండి. ఎందుకంటే మిరియాలు చెడును కూడా తొలగించేస్తాయి, మంచిని తెచ్చిపెడతాయి, సంపాదన పెంచుతాయి. చివర్లో 7 ధనియాలు తీసుకొని వాటికి కూడా బాగా పొడి చేసి ఆ పాలలో కలపండి. తర్వాత వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకుని తీసుకుని వెళ్ళి మీరు పూజలు చేసే తులసి మొక్క మీద పోసేయండి. అంటే ఆ పాలను మీ చేతితో తీసి చల్లేయండి. అయిపోయే వరకు చల్లండి. ఇలా చల్లిన తర్వాత మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మీ యొక్క కోరికను తులసి మొక్కతో చెప్పుకోండి. ఆడవారైతే ఆడవారు, మగవారు ఎవరైనా సరే ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. కానీ ఈ పరిహారం చేసే ముందు ఖచ్చితంగా స్నానం చేయాలి. శనివారం రోజు ఎవరు ఈ పరిహారం చేసినా సరే వారి సంపద అనేది విపరీతంగా పెరుగుతుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి. లేదంటే ఆదివారం చేసుకున్న సరే అవుతుంది. కాబట్టి మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మీరు సుఖంగా సర్వ సంపదలతో సంతోషంగా ఉంటారన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.